అరెరెరే చింటుగా, ఓం శాంతి. ఓం శాంతి అన్నా. అన్నా, ఈ రోజు బాబా ఏం చెప్తున్నారో తెలుసా? మధురమైన పిల్లలారా, మీరు వివేకవంతులుగా అయి ఉంటే సంపాదన గురించి చాలా చాలా ఆసక్తి ఉండాలి. వ్యాపారాలు మొదలైన వాటి నుండి కూడా సమయాన్ని తీసి తండ్రిని స్మృతి చేస్తే సంపాదన జరుగుతూ ఉంటుంది అని ఈరోజు బాబా తెలియజేశారన్నా. రే చింటూ, ఈ సమయంలో తండ్రి మనకు శ్రీమతాన్ని ఇస్తూ ఉన్నారు. మధురమైన పిల్లలారా, ఉదయ ఉదయమే లేచి తండ్రిని స్మృతి చేయండి. మనము ఉదయ ఉదయం లేచి తండ్రి స్మృతిలో కూర్చుంటే పూర్తి వారసత్వం లభిస్తుందంట. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా ఉండండి. ఈ విధమైన శ్రీమతము ఇతర ఏ సత్సంగాలలోనూ ఎప్పుడూ లభించదు. ఆ సత్సంగాలలో తండ్రిని వారసత్వాన్ని గురించిన మాటే లేదంట. అన్నా, ఈరోజు మురళిలో ఏం పాట ఉండిందో తెలుసా? మీరే తల్లి తండ్రి అనే పాట ఉండిందన్నా. సాధారణంగా ప్రపంచమంతటా, ముఖ్యంగా భారతదేశంలో అనేక రకాల సత్సంగాలున్నాయి. ఫలానా వారసత్వాన్ని పొందుతున్నామని మనుషుల బుద్ధిలో నిలిచే సత్సంగం లేదా చర్చ్ లేదా మందిరం ఎక్కడా ఉండదంట. ఇక్కడ పిల్లలైన మనం కూర్చొని ఉన్నాము. అలాగే సేవా కేంద్రాలన్నిటిలోనూ అనంతమైన తండ్రి స్మృతిలో తండ్రి నుండి స్వర్గ వారసత్వం పొందుతున్నామని ఆలోచనతో కూర్చొని ఉంటారు. ఈ విధంగా ఇతర ఏ సత్సంగంలో గాని లేదా చర్చిలో కానీ లేక మందిరంలో కానీ భావించరంటన్నా. పిల్లలైన మన బుద్ధిలో మాత్రమే ఈ విషయాలుంటాయంట. రే చింటూ, తండ్రి ద్వారా మేము నిజమైన పురుషోత్తములుగా అవుతూ ఉన్నామని పిల్లలు తెలుసుకున్నారు. మనము మళ్ళీ మర్యాద పురుషోత్తములుగా అవుతూ ఉన్నాము. మళ్ళీ ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగామనే జ్ఞానము బుద్ధిలో ఉంది. ఇతర ఏ సత్సంగాలలోనూ ఇది అర్థం చేయించరు. మనము ఇలా అంటే లక్ష్మీనారాయణులుగా తయారవ్వాలని భావిస్తాము. తయారు చేయవారు ఒక్క తండ్రి మాత్రమే. ఈ లక్ష్మీనారాయణుల చిత్రం చూపించి మీరు బాగా అర్థం చేయించొచ్చు. ఖచ్చితంగా బ్రహ్మ ద్వారా వీరు యోగ బలంతో ఈ పదవిని పొందారు. ఈ విధంగా బుద్ధిలో ప్రత్యక్షంగా చేసుకోవాలి.
బ్రహ్మ సరస్వతి లక్ష్మీనారాయణల ఇరువరి రూపాలను కూడా చూపించారు. బ్రహ్మ సరస్వతుల జతలో ప్రజల్ని కూడా చూపవలసి ఉంటుంది. ప్రతి విషయం గురించి బాగా ఆలోచించాలి. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చెయ్యండి. బ్రహ్మకు కూడా నన్ను స్మృతి చేసినట్లయితే నువ్వు ఈ విధంగా తయారవుతావు అనగా బ్రహ్మ ముఖ వంశావళి వారందరికీ నన్ను స్మృతి చేయమని చెప్పినట్లే కదా. ఏ విధంగా స్మృతి చేయాలో కూడా మీ బుద్ధిలో ఉంది. చిత్రాలను కూడా ఎదురుగా ఉంచుతారు. వీటిని చూపించి అర్థం చేయించడం చాలా సహజము. తండ్రి పరిచయం ఇవ్వాలి. ప్రదర్శనలో కూడా ఈ చిత్రాలను చూపించి అర్థం చేయించండి. వీరు ఖచ్చితంగా సర్వుల అనంతమైన తండ్రి అని నిశ్చయం కూర్చుంటుంది. ఈ లెక్కతో మనకు అనంతమైన వారసత్వం లభించాలి కదా. నిరాకారి ఆత్మలమైన మనము పరస్పరంలో సోదరులం. సాకారంలోకి వచ్చినప్పుడు సోదరి సోదరులుగా అయ్యాము. అప్పుడే చదవగలరు. బ్రహ్మ సంతానమే సోదరి సోదరులుగా అవుతారు. వారసత్వం తండ్రి నుండి లభిస్తుంది. దీనిని బుద్ధిలో కూర్చోపెట్టుకోవాలి. ఎవరికి అర్థం చేయించినా మొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. మనది బ్రదర్హుడ్. తండ్రిని సర్వవ్యాపి అని అన్నారంటే ఫాదర్హుడ్ అయిపోతుంది. అందరూ తండ్రులవుతే ఇక వారసత్వం ఎక్కడ నుండి లభిస్తుంది? అందరినీ తండ్రి తండ్రి అని పిలుస్తూ కిందకు దిగుతూ వచ్చాము. వారసత్వము ఏమీ లభించలేదు. ప్రస్తుతము సోదర భావంతోనే వారసత్వం లభిస్తుంది అని తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు. అన్నా, జీవించి ఉంటూనే అన్నిటినీ మర్చిపోవాలంటన్నా. ఒక్క తండ్రినే స్మృతి చేయాలంట. ఇదే అవ్యభిచారి స్మృతి అని కూడా బాబా తెలియజేస్తున్నారు. దీనినే యోగమని అంటారు. ఇక్కడ మనుషులకు అనేక మంది స్మృతి ఉంటుంది. మనది అవ్యభిచారి స్మృతి అయింది. ఈ శారీరక సంబంధాలన్నీ సమాప్తమవుతాయని ఆత్మలకు తెలుసంట. మన సంబంధం కేవలం ఒక్క తండ్రితోనే ఉంటుంది. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తామో అంత వికర్మలు వినాశనమవుతాయంటన్నా. బంధుమిత్రుల స్మృతి ద్వారా వికర్మ తయారవుతుందని కాదు. ఏదైనా తప్పు కర్మ చేసినప్పుడు వికర్మ తయారవుతుంది. అంతేకాని ఇతరులను స్మృతి చేయడం ద్వారా వికర్మ తయారవ్వదు. కానీ సమయం తప్పకుండా వృధా అయిపోతుంది కదన్నా. ఒక్క తండ్రిని స్మృతి చేయడం వలన వికర్మలు వినాశనమవుతాయి. ఇది పాపం తొలగిపోయేందుకు యుక్తి అయింది. శరీర నిర్వహణార్థము వ్యాపారాలు మొదలైనవన్నీ చేయండి. కానీ సమయం లభించినప్పుడంతా తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. అప్పుడే మలినాలు తొలగిపోతాయి. ముఖ్యమైన విషయం ఇది అని బాబా చెప్తున్నారన్నా. పతితం నుండి ఎలా అవ్వాలి అని లోపలే విచారం చేయాలంటన్నా. తండ్రిని స్మృతి చేయవలసి ఉంటుంది. గృహస్థ వ్యవహారంలో ఉండాలి. సన్యాసులు కూడా శరీరాన్ని వదిలి వెళ్ళి మళ్ళీ గృహస్థుల వద్ద జన్మను పొందుతారు. వారేమి జన్మ జన్మాంతరాల కొరకు పావనంగా అవ్వరు. ఇప్పుడు నిర్వికార ప్రపంచం లేనే లేదు. ఇది వికారి ప్రపంచం. దీని నుండి ఎవ్వరూ బయటపడలేరు. వికారి ప్రపంచంలో ఉండడం వలన కొద్దిగానైనా లోపం ఉండనే ఉంటుంది. ఉన్నది రెండే ప్రపంచాలు, వికారి ప్రపంచం, నిర్వికారి ప్రపంచం. పావన ప్రపంచంలో దేవతలు ఉండేవారని తెలపడం చాలా సులభమంటున్నా. రే చింటూ, ఇక్కడ గొప్పవారికి మంచి పాలన ఇవ్వబడుతుందని భావిస్తారు. సర్వీసబుల్ అయిన వారికి గౌరవం ఇవ్వబడుతుంది కదా. ఎవరైనా భవనాన్ని నిర్మించి ఇచ్చినట్లయితే తప్పకుండా వారిని ప్రత్యేకంగా చూపించవలసి ఉంటుంది కదా. మీ కొరకే భవనం నిర్మించబడుతోంది కదా. ఎవరైతే శ్రమ చేసి రాజులుగా అవుతారో వారిని ప్రజలు ఆటోమేటిక్గా గౌరవిస్తారు. ఉన్నతమైన పదవిలోని వారిని తక్కువ పదవిలోని వారి కంటే ఎక్కువ గౌరవిస్తారు కదా. అనంతమైన తండ్రికి మొత్తం ప్రపంచంలోని ఆత్మలందరూ పిల్లలే. కానీ వారు భారతదేశంలోనే జన్మ తీసుకుంటారు. మొదట ఉన్నతంగా ఉన్న భారతవాసులే ఇప్పుడు నీచంగా అయ్యారు. కనుక చదివించేందుకు వచ్చానని తండ్రి అంటారు. నేను భారతదేశంలో వచ్చినట్లయితే అందరి కళ్యాణం జరుగుతుంది. సాధారణం, ప్రత్యేకం అని ఉంటాయి కదా. ఇప్పుడు భారతదేశమే నరకంగా ఉంది. అది మళ్ళీ స్వర్గంగా తయారవ్వాలి. కనుక భారతదేశంలోకి వెళ్ళాల్సి ఉంటుంది కదా. ఇంకో ప్రదేశంలోకి వెళ్ళి ఏం చెయ్యాలి? భారతదేశంలోని భక్తి మార్గంలో మొట్టమొదట అతి విశాలమైన సోమనాథ మందిరం నిర్మించారు. విదేశాలలో చర్చిలు చాలా పెద్దవిగా నిర్మిస్తూ ఉంటారు. ఎందుకంటే అది క్రైస్తవ మతాధికారులు పోపుల రాజ్యము. చర్చిలన్నీ ఒకే విధంగా ఉండవు, నంబర్ వారుగా ఉంటాయి కదా. సోమనాథ మందిరము ఎన్నో వజ్ర వైడూర్యాలతో సంపన్నంగా ఉండేది. ముసల్మాన్లు మొదలైన వారు దోచుకుపోయారు. చాలా ధనవంతంగా ఉండేది. చర్చి నుండి ఏం దోచుకుపోతారు? మనుషులు ధనం వెనుక పడతారు కదా. గజ్నీ మహమ్మద్ ఎంతగానో దోచుకెళ్లాడు. తర్వాత ఆంగ్లేయులు వచ్చారు. వారు కూడా ఇక్కడ నుండి ధనాన్ని తరలిస్తూ వచ్చారు.
చాలా ధనం తీసుకెళ్లారు. ప్రస్తుతము వారు మీకు తిరిగి ఇస్తూ ఉన్నారు. కోట్ల కొలది రూపాయలు రిటర్న్ ఇస్తారు. ఇవన్నీ అవసరం వచ్చినప్పుడు తిరిగి మీకే లభిస్తూ ఉన్నాయి. లెక్క సరిపోకపోతే మీ అవసరాలు ఎలా తీరుతాయి? ఈ డ్రామా ఎలా తయారయ్యిందో, ఈ ఇచ్చి పుచ్చుకోవడాన్ని, ఈ లెక్కలన్నిటినీ బాబా మనకిప్పుడు అర్థం చేయిస్తూ ఉన్నారు. అన్నా, ధారణ కోసం బాబా ఏం పాయింట్స్ చెప్తున్నారో తెలుసా? ఏ దేహదారినైనా స్మృతి చేసి మీ సమయాన్ని వృధా చేయరాదు. వికర్మగా ఎలాంటి తప్పు కర్మ కూడా జరగకూడదు. జీవించి ఉంటూనే సర్వస్వాన్ని మరచి ఒక్క తండ్రిని స్మృతి చేయాలి. శరీర నిర్వహణార్థము కర్మ కూడా చేయాలి. జత జతలో వివేకవంతులుగా అయి రాత్రిలో కూడా అవినాశి సంపదన జమ చేసుకోవాలంట. స్మృతి చాటును కూడా ఉంచుకోవాలి అని బాబా తెలియజేస్తున్నారన్నా. అలాగే ఈ రోజు బాబా ఏం వరదానం ఇస్తున్నారో తెలుసా అన్నా? అచల్ అడోల్ భవ అనే వరదానాన్ని ఇస్తున్నారు. బేహద్ వైరాగ్య వృత్తి ద్వారా నష్టమోహ స్మృతి స్వరూపులుగా ఎవరైతే అవుతారో వాళ్ళే అచల్ అడోల్గా ఉంటారంట. ఎవరైతే బేహద్ వైరాగ్య వృత్తిలో ఉంటారో వారు ఎప్పుడు ఏ దృశ్యాన్ని చూసినా భయపడరు లేక చలించరు. సదా అచలంగా స్థిరంగా ఉంటారంట. ఎందుకంటే బేహద్ వైరాగ్య వృత్తి ద్వారా నష్టమోహ స్మృతి స్వరూపులుగా అవుతారు కదా. ఒకవేళ ఏదైనా కొద్దో గొప్ప చూసి అంశం మాత్రం ఆందోళన చెందిన లేక మోహం ఉత్పన్నమైన అంగదుని సమానం అచల్ అడోల్ అని అనరు. బేహద్ వైరాగ్య వృత్తిలో గంభీరతతో పాటు రమణీకత కూడా ఇమిడి ఉంటుందంటున్నా. రే చింటూ, రాజ్యాధికారంతో పాటు బేహద్ వైరాగిగా అయి ఉండడమే రాజ ఋషుల గుర్తు. సరే రా చింటూ, ఓం శాంతి. సరే అన్నా, ఓం శాంతి. ఫ్రెండ్స్, ఈ రోజు కూడా మా Murali డిస్కషన్ విన్నారు కదా. మరి ఈ రోజు బాబా ధారణ కోసం ఏమేం పాయింట్స్ చెప్పారో వాటన్నిటిని నా కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా అన్నా చింటు గారి తరపున ఓం శాంతి.